అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు bull racing club YouTube channel. ఈవేళ ఉల్టూరు గ్రామం, యర్రగుంట్ల మండలము, కడప జిల్లాలో నిర్వహించబోయే న్యూ కేటగిరీ విభాగానికి కోర్టు ప్రాంగణం.
ఇరుక్కుందా ఇది?
మహేష్ అన్న, హాయ్ అన్న.
కాయలు ఉండాలి మీ అడ్డోళ్ళకు.
I mean less అవుతుంది బా.
నిర్వహించబోయే న్యూ కేటగిరీ విభాగానికి బండ ఇదేనండి. అవును, ఎన్ని లేడా
ఆయప్పగానే.
Bull racing club bull racing club అన్నా. ఏ పేరు? దాత కీర్తిశేషులు గంగిరెడ్డి గారి, బాలగంగిరెడ్డి గారు, తలపనూరు వాస్తవ్యులు ఈ పోటీలకు ఈ దూలాన్ని బహుకరించడం జరిగింది. ఇదేనండి దూలము. కోర్టు ప్రాంగణం ఇదే. పది గంటల నుంచి పోటీలు ప్రారంభమవుతాయి. పది జతల వరకు వచ్చాయన్న బాలకృష్ణ. ఏవేవి జతలు వచ్చాయి చూపిస్తాను. ఓకే అండి, పది గంటలకు ప్రారంభమవుతాయి. ఉల్టూరు గ్రామం, యర్రగుంట్ల మండలం, కడప జిల్లా అండి.